శంకరునికి అభిషేకం చేయడం కోసమని వాడేటటువంటి రుద్ర సూక్తంలో మొన్న వరకు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ వరకు అనుకున్నాం. త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ ఈ నాలుగు నామాలకి అర్థాన్ని ఈ రోజు అనుకుందాం. శంకరుడు తన యొక్క కంఠంలో విషాన్ని దాచుకున్నాడు అని మనకి తెలుసు, పురాణ కథ తెలియచేస్తుంది. పాలసముద్రాన్ని చిలికేటటువంటి సందర్భంలో దేవతలు దానవులు అంటే దేవతలు రాక్షసులు కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండేటటువంటి వేళ వచ్చినటువంటి విషాన్ని శంకరుడు స్వీకరిస్తే కంఠంలో నీలి రంగు ఏర్పడింది అని ఓ మహావిశేషాన్ని గమనించాలి. ఒకప్పటి రోజుల్లో రాజులంతా కూడా బంగారపు బల్లెరాల్లో భుజించేవారు కాదు, అరటాకులోనే భోజనాన్ని చేసేవారు. బంగారపు బల్లెరంలో కూడా భోజనాన్ని చేయవలసి వచ్చినా బంగారపు బల్లెలో గుండ్రని ఆకారంగా అరటి ఆకుని కత్తిరించి దాంట్లో మాత్రమే భోజనాన్ని చేసేవారు అని రాజతరంగిణి గ్రంథం తెలియజేస్తుంది. ఎందుకని? రాజు దగ్గర ఉండేటటువంటి వంటవాడు ఎవరి ప్రలోభానికైనా గురై ఒకవేళ రాజుగారికి వంటకాన్ని వండించి వడ్డించేటటువంటి సందర్భంలో విషాన్ని కాని కలిపి ఉన్నట్లయితే ఆ విషపు అన్నం అంటే విషం కలిసిన అన్నం కాని అరిటాకులో పెట్టబడ్డట్టయితే నీలి రంగు వస్తుంది అని గమనించడం కోసం ఆ విధమైన ఏర్పాటుని చేసేవారు. వేడిగా ఉన్నటువంటి అన్నాన్ని అరిటాకులో వేసినట్టయితే అరిటాకు కమిలిపోతుంది. అంటే అరిటాకు ఉండేటటువంటి పత్రహరితం ఏదుందో అది దానిలో పెట్టబడ్డటువంటి పదార్థానికి వచ్చి వ్యక్తికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అదే విషమైనట్టయితే నీలిరంగుగా మారిపోతుంది ఆ అరిటాకు అనే విషయాన్ని తెలియచేయడం దీని వెనుక ఉండే రహస్యం ఒకటి. రెండు, వ్యక్తి ఎక్కడైనా కానీ విషానికి సంబంధించినటువంటి కాటు లేదా విషం కానీ తాగినట్టయితే వెంటనే నీలి రంగుకు వస్తాడు అనేటటువంటిది మరో అమోఘమైనటువంటి విషయం శంకరుని ద్వారా మనకి తెలిసేది. మూడు, ఏ నీలిరంగు అనేటటువంటి కంఠం కలిగేటువంటి వాడు శంకరుడు దాన్ని లోకానికి అన్వయించారు పెద్దలు. మనం ఎదుటివారితో మాట్లాడేప్పుడు కానీ, ఎదుటివారి ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఎదుటివారితో సాన్నిహిత్యం కలిగినటువంటి సందర్భాల్లో కానీ కొన్ని వాళ్ళలో కొన్ని విషయాలు మనకి నచ్చనివి ఉండొచ్చు ఎక్కడైనా అక్కడక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాంటి వాటిలో వెంటనే వాటిని వినేసి నువ్వు ఇలాంటివి అలాంటి వాడివి అనడం కాకుండా దాన్ని కంఠంలోనే దిగమింగుకు ఉండాలని తెలియజేస్తాడు శంకరుడు. అలాంటి వాడు కాబట్టి దేవతలకి రాక్షసులకి కూడా సంపూర్ణ ప్రీతికరుడు కాగలిగాడు ఆయన. లోకంలో బతికేటటువంటి తీరుని తెలియజేస్తుంది ఈ విధమైనటువంటి మాట. కాలాగ్నిరుద్రాయ అంటే ప్రళయకాలంలో ఉండేటటువంటి అగ్ని ఏదైతే ఉందో ఆ అగ్నితో సమానమైనటువంటి రంగు కలిగిన వాడు శంకరుడు అని ఆ మాటకి అర్థం. ప్రళయకాలంలో పన్నెండు మంది ఆదిత్యులు అంటే పన్నెండు మంది సూర్యుళ్ళు ఒక్కసారి ప్రకాశానికి వస్తారు. వచ్చినటువంటి సందర్భంలో ఒక సూర్యుని ప్రకాశమే ఎర్రని కాంతితో ప్రకాశిస్తూ అనిపిస్తూ ఉంటే పన్నెండు మంది సూర్యులు ఏకకాలంలో ప్రకాశం దాన్ని చేసినట్లయితే చెప్పలేనంతటి దారుణమైన ఎరుపు రంగు లోకం మీద ఆవహిస్తుందని, అలాంటి ఎర్రని రంగు ఆవహించింది అంటే ప్రళయం దగ్గర పడిందని అర్థం చేసుకోవాలని ముందు చూపు సంకేతం దీంట్లో కనిపిస్తుంది. లోకంలో ఏ వ్యక్తి ముఖమైనా సరే ఎర్రబడిపోయింది అంటే ఆ వ్యక్తిలో నుండి ప్రళయం ప్రారంభమై చెప్పలేనంతటి కోపం తీవ్ర స్థాయికి వెళ్ళింది అని చెప్పడం దీనిలో ఉండేటటువంటి అభిప్రాయం. ఇక రెండవది, శరీరంలో ఉండేటటువంటి రక్తం అంతా కూడా వేడికి అంటే ఆవేశానికి సంబంధించిన వేడికి మరిగితే అది ముఖంలోకి ప్రస్ఫుటీకరిస్తే కనిపిస్తూ ఉంటుంది అనేది కూడా దీని ద్వారా తెలుసుకోగలిగినటువంటి రహస్యం. కాల అగ్ని రుద్రాయ, కాల అనేటటువంటి మాటకి నలుపు అని కూడా అర్థం సంస్కృతంలో. కాల అగ్ని రుద్రుడు అంటే నలుపు ఎరుపు కలిపినటువంటి రంగుతో ఉండే ముఖం కలిగిన వాడు అని అర్థం. నల్లనితనం వ్యక్తిలో ఉండేటటువంటి, ఎర్రనితనం వ్యక్తిలో ఉండేటటువంటి కోపాన్ని సూచించేదైతే నల్లనితనం ప్రతీకారాన్ని తీర్చుకోవాలనేటటువంటి బుద్ధి కలిగిన తనానికి నిదర్శనం. ఒక్కొక్కసారి విపరీతమైనటువంటి కోపంతో ఎర్రబడవచ్చు, కానీ ఎదుటివాడి మీద ప్రతీకారాన్ని తీర్చుకోవాలనే ఆలోచన లేకపోవచ్చు. కానీ నలుపు ఎరుపు కలిపినటువంటి రంగుతో వ్యక్తి ముఖం కనిపిస్తోంది అంటే తప్పక ప్రతీకారాన్ని తీర్చుకోవాలనే అభిప్రాయంతో ఉన్నట్టుగా దాన్ని గమనించాలనే యథార్థాన్ని తెలియజేస్తుంది కాలాగ్ని రుద్రుడు అనేటటువంటి మాట. త్రిపురాసురుని సంహరించడం కోసం శ్రీహరితో సహాయాన్ని తీసుకున్నటువంటి శ్రీహరి సహాయాన్ని అపేక్షించినటువంటి శంకరుడు నల్లనైన ఎర్రనైన రూపం కలిగిన వాడే త్రిపుర అసురుణ్ణి, త్రిపురుడనే పేరు కలిగిన రాక్షసుని వధించాడు. కాబట్టి ఎదుటి వ్యక్తి యొక్క ముఖంలో కనిపించే రంగుల్ని బట్టి ఆ వ్యక్తి ఏ విధమైన అభిప్రాయంతో ఉన్నాడో గ్రహించగలిగిన స్థితిని మన ప్రాచీనులు మనకి తెలియజేశారు. ఏదైనా ఒక విషయాన్ని కానీ అడిగినట్టయితే ముఖం తెల్లవేస్తే వాడు ముఖం తెల్లబడిపోయిందని చెప్తూ ముఖం తేలేశాడు అంటారు. తేల వేయడం అంటే తేల పడేలా, తేల అంటే తెల్ల, తెల్ల పడేలా కనిపించాడు అని అర్థం. అంటే వాడి ముఖంలో వాడి నోటిలో చెప్పదగినటువంటి అక్షరం కూడా లేదని అర్థం. ముఖం అనేటటువంటి మాటకి సంస్కృతంలో నోరు అని అర్థం. అంచేతనే మొహం తోముకున్నావా అంటారు మామూలుగా. ముఖం అంటే నోరు అని అర్థం.
ఈ విధంగా మనం ఆలోచించి చూసినట్టయితే రంగు అనేది వ్యక్తి యొక్క అభిప్రాయాన్ని, మనసులో ఉండేటటువంటి ఆలోచనని స్పష్టంగా తెలియచేసేందుకు అద్భుతమైనటువంటి సంకేతం వర్ణము అని అంటాం. మనం వేళ ఏదైనా భారతదేశానికో విదేశానికో సంబంధించినటువంటి వర్ణపటం అంటే మ్యాప్ని తీసుకున్నప్పుడు దాంట్లో సముద్రం ఉన్నప్పుడు నీలి రంగు వేయాలని, అలాగే ఎక్కడైనా పచ్చిక బయళ్ళు కానీ కనిపించినట్లయితే, వనాలు కనిపించినట్లయితే ఆకుపచ్చని రంగు వేయాలని ఏదైతే మనం అనుకుంటున్నామో ఇదంతా కూడా ప్రాచీనులు మనకి ఏర్పాటు చేసింది చెప్పింది తప్ప వీళ్ళేదో కనుక్కున్నది ఏమాత్రం కానే కాదు. నీలకంఠాయ మృత్యుంజయాయ, మృత్యుంజయుడు అనేటటువంటి మాట మరింత గొప్పదైనటువంటి విషయం. మృత్యువుని జయించడం అంటే కావాలని మృత్యువుని స్వయంగా ఆహ్వానించుకుని, అంటే విషాన్ని తాగినటువంటి శంకరుడు కావాలని మృత్యువుని ఆహ్వానించుకుని ఆ మృత్యువు రాకుండా చేసుకోగలిగాడు కాబట్టి అతడు మృత్యుంజయుడవుతాడు తప్ప ఏదో అకస్మాత్తుగా ప్రమాదం సంభవించేటటువంటి దాంట్లో ఇరుక్కుని దాని నుంచి ప్రాణాలతో బయటపడి ఉండడాన్ని మృత్యుంజయత్వం అనకూడదు. శంకరుడు కావాలని చెప్పి భయంకరమైన విషాన్ని, హాలాహలాన్ని స్వయంగా మింగి మరణించేటటువంటి సందర్భాన్ని తెచ్చుకుని కూడా మరణం లేకుండా చేసుకున్నాడు కాబట్టి అందుకని ఆయన మృత్యుంజయుడు. లోకంలో ధనం ఉన్న వాడిని ప్రార్థిస్తే ధనం ఇచ్చినట్టుగా, విఘ్నాలు తొలగించగలిగిన వాడిని ప్రార్థిస్తే విఘ్నాలు తొలగించేటట్టుగా, మృత్యువుని కావాలని ఆహ్వానించుకుని మృత్యువుని జయించినటువంటి శంకరుణ్ణి ప్రార్థించినట్టయితే మృత్యువుతో సమానమైనటువంటి బాధ మనకి వచ్చినటువంటి సందర్భంలో మృత్యు బాధని తొలగించగలిగినటువంటి వాడు శంకరుడు అని దీనికి అర్థంగా తెలుసుకోగలగాలి. పైగా ఎక్కడైనా సరే వృద్ధులు కానీ లేదా ఇతరులైనటువంటి వాళ్ళు కానీ ఏదైనా మృత్యు సమానమైనటువంటి బాధతో ఉన్నారు అని గ్రహించినప్పుడు ప్రాచీనులు మృత్యుంజయ హోమాన్ని చేయించుకోమని లేదా మృత్యుంజయ జపాన్ని చేయించుకోమని చెప్తారు. బాగా గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్క మాట. లోకంలో ఎక్కడైనా ఒక వ్యాధి తగ్గాలి అని అనుకున్నట్టయితే ముందుగా మాత్రలు ఇస్తారు. ఆ మాత్ర వల్ల తగ్గకపోయినట్టయితే ఆ తర్వాత సూది మందు ఇస్తారు. దానివల్ల కూడా తగ్గడం లేదు, ఇంకో కొద్దిగా ఆలస్యం అవుతోంది ప్రక్రియ రోగం తగ్గడం కోసం అని అనిపించినట్టయితే నరం ద్వారా ప్రత్యేకమైనటువంటి సూది మందులు ఇస్తారు. ఇలా ఒకదానికంటే ఒకదానికంటే ఒకటి మరొకటి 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 శీఘ్రంగా వ్యక్తి యొక్క రోగాన్ని నిర్మూలించేది అవుతుంటే దానికి సరిపోయినటువంటి విధంగా శంకరుడు కూడా మనకి లోకంలో ఉండేటటువంటి విధానాలను ఏర్పాటు చేస్తూ ఓ అద్భుతమైన రహస్యాన్ని బయటపెట్టాడు మనకి.
ఏదైనా కష్టం కానీ కలిగినట్టయితే నిత్యం మనం చదువుకునేటటువంటి స్తోత్రాలన్నీ తాత్కాలికంగాను అదే నిదానంగా పనిచేసేటటువంటి ఇదిగో మనం వేసుకునే మాత్రల వంటి. దానికంటే ఇంకా తొందరగా మనకి ఫలితం లభించాలి అని కానీ అనుకున్నట్లయితే ఓ చిన్న అభిషేకం చేసుకోవడం సరి, అది సూది మందు లాంటిది. కానీ ఇంకా తొందరగా మాకు శీఘ్రమైన ఫలితం అనుకూలంగా లభించాలి అని అనుకున్నట్లయితే హోమాన్ని చేసుకోవడం ఉత్తమం. హోమము అంటే ప్రత్యేకమైనటువంటి సమిధల్ని తెచ్చి ఆవు నేతితో స్వయంగా అగ్నిహోత్రంలో వేస్తూ మంత్రాన్ని కానీ చదివినట్టయితే అది మనం ఇందాక అనుకున్నట్టుగా సూది మందుని నరం ద్వారా పంపించినట్టుగా లెక్క. ఏ సూది మందు నరం ద్వారా రక్తంలోనికి చేరిపోతుందో వెంటనే అది శరీరంలోని అన్ని భాగాలకి పూర్తిగా చెందినది అయిపోతుందో అప్పుడు వ్యక్తి వెంటనే కోలుకోగలుగుతాడో ఆ పద్ధతిగా హోమం అనేది శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేది అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకుని హోమాన్ని చేసుకోవాలని యథార్థాన్ని గమనించుకోవాలి. శీఘ్రమైన ప్రయోజనాన్ని నేను సాధించాలి శీఘ్రంగా అని కానీ అనుకున్నట్లయితే, అందుకే అగ్నిముఖావై దేవా, అగ్నియే తమ యొక్క సంపూర్ణమైనటువంటి వాహకుడిగా, అగ్నియే తమకు అన్ని విధాలైనటువంటి లోకంలోని సమాచారాన్ని చేరవేసేవానిగా భావిస్తారు దేవతలు. అంతేకాదు శ్రియమిచ్చేద్ధుతాశనాత్, నిత్యం హోమాన్ని కానీ చేస్తూ ఉన్నట్టయితే చెప్పలేనంతటి సంపద లభిస్తుంది అని కూడా వేదం తెలియచేస్తోంది. అందుకోసం ఇంట్లో కానీ హోమాన్ని చేస్తూ ఉంటే రోజు కనీసం ఒక పది నిమిషాల పాటైనా సరే హోమాన్ని చేయగలిగితే ఆ సమితల నుండి వచ్చేటటువంటి ఆ ఆవు నీటితో కలిపిన ధూమం ఇంట్లో ఉండేటటువంటి వాతావరణ కాలుష్యాన్ని హరించడమే కాకుండా వ్యక్తి లోపలికి కూడా ధూమం పీల్పబడినటువంటి కారణంగా వ్యక్తి ఆరోగ్యాన్ని కూడా చక్కగా పెంచగలుగుతుంది, అనారోగ్యాన్ని తొలగించగలుగుతుంది. అంతేకాక హోమప్రియ లక్ష్మీదేవి హోమాలకి బాగా ఇష్టపడే లక్షణం కలిగింది కాబట్టి తప్పక ఆ ఇంట్లో సిరి సంపదలను ఇస్తుంది. సిరి అని అనగానే మనం బంగారమా, డబ్బులా, వస్త్రాలా, ఆభరణాలా అని ఇలా ఆలోచిస్తాం. ఆ నిజమైనటువంటి ధనం ఏది అని అంటే వ్యక్తి యొక్క ముఖంలో కనిపించేటటువంటి సంతోష ధనం ఏదైతే ఉందో దానికి మించినటువంటి ధనం మరొకటి లేదు అని శాస్త్రం తెలియచేసి చెప్తూ ఉంటుంది. ఓ మారా మనిషి అనుకున్నాం, కోడలు కానీ కూతురు కానీ నెల తప్పింది అంటే అదిగో అదొక ధనం. చక్కనైనటువంటి ప్రసవం కలిగింది, మంచి సంతానం కలిగింది, అదిగో అదొక ధనం.
మంచి కష్టం నుంచి బయటపడ్డాం, అది కూడా ఒక ధనమే. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి చేరింది, అది ఒక ధనం. ఎదుటివాడు మాట్లాడుతుంటే వినాలని అనిపిస్తోంది, అదొక ధనం. ఇలా ఏదైతే మనసుని తట్టి, మనసు తలుపుని తట్టి స్వయంగా ఆనందాన్ని కలగచేస్తుందో దాన్ని మొత్తాన్ని ధనంగానే భావించాలి అని శాస్త్రం తెలియజేస్తుంది. కానీ ఎక్కడా ధనం అంటే కేవలం సొమ్ము అని మాత్రమే అనుకోవాల్సిన అవసరాన్ని తెలియచేయదు. సొమ్ము అనేది నిజమైనటువంటి ఆనందాన్ని కలిగించేదైతే ఒక్కసారిగా ఆ పెద్ద నోట్లను చిన్న నోట్లను రద్దు చేస్తే ప్రభుత్వం ఆ రోజున ఇవే నోట్లు ఆనందాన్ని కలిగిస్తున్నాయా? కలిగించలేకపోతున్నాయి కదా. కాబట్టి గుర్తుంచుకోవలసిన సత్యం ఏమిటంటే ధనం అంటే డబ్బు కాదు అని అర్థం. అందుకనే శ్రీ సూక్తం చెప్తుంది, ధనం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనం ఇంద్రో బృహస్పతి వరుణం ధనం శ్రుతి. వాయువు ధనం, అగ్ని ధనం, అలాగే ఆకాశం నుంచి వచ్చేటటువంటి వర్షం ధనం, సంతోషం ధనం, బంగారం ధనం, అన్ని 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 ఆనందాన్ని కలిగించే ధనాలే తప్ప కేవలం డబ్బు రూపంలో ఉండేటటువంటి నాణ్యాలు కానీ కాగితాలు కానీ ధనం కాదు అని. అటువంటి ధనానికి అధిపతి ఎవరు, సంతోషానికి అధిపతి ఎవరు అని అంటే శంకరుడు మాత్రమే. అంచేతనే ఆయన శ్మశానంలో ఉన్నప్పటికీ, నిత్యము భిక్షని యాచిస్తూ ఉన్నప్పటికీ, ఎక్కడా గూడు అనేది ప్రత్యేకంగా లేకున్నప్పటికీ, జ్ఞానభిక్షని కూడా అమ్మవారి దగ్గరే స్వీకరిస్తూ ఉండేటటువంటి వాడు అయినప్పటికీ, పులితోలిని ఏనుగుతోలిని ధరించేటటువంటి వాడైనప్పటికీ, ఇంత బికారిగా కనిపించేవాడు అయినప్పటికీ కూడా నిత్యం చెప్పలేనంతటి నవ్వుని నవ్వుకుంటూ మహా అట్టహాసాన్ని చేసుకుంటూ పరమ ఆనందంతో బేలశంకరునిగా కనిపిస్తున్నాడు. అంటే కారణం కేవలం చేతిలో డబ్బు ఉంటే అది గొప్పతనం అని అనుకోనిటువంటి వాడు కాబట్టి కేవలం ప్రతి విషయంలోనూ ఉండేటటువంటి ఆనందాన్ని చూస్తూ దాన్ని ధనంగా భావిస్తున్నాడు కాబట్టి అదిగో ఆ శంకరుణ్ణి అంత గొప్పవాడుగా తెలియజేస్తుంది ఈ నమక మంత్రం. మనం ఈ విధానాన్ని గాని జీవితంలో అన్వయించుకొని గాని చూసేటట్లయితే ధనం అనేటటువంటి దానికి అర్థం సొమ్ము అనేది కానీ కాదని, మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగించే ప్రతిదీ కూడా ధనమే అని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ అభిప్రాయాన్ని ప్రాచీనులు అందరూ కూడా మనకి అర్థం కావాలనే ఉద్దేశంతోనే భూధనమని, గోధనమని, అలాగే పుత్రధనమని, విద్యాధనమని ప్రతిదాన్ని కూడా అదిగో ఆ ధనం అనేటటువంటి పదంతో సూచిస్తూ మంచి విద్యావతి నా కూతురైనట్లయితే అబ్బా విద్యాధనం అబ్బింది, అలాగే మంచి భూమి బాగా కొన్నట్లయితే భూధనం లభించింది అని చెప్పి దాన్ని సంస్కృతంలో సంపద అనేటటువంటి మాటలతో వ్యవహరిస్తూ విద్యా సంపద, భూ సంపద, ధన సంపద, గో సంపద, పుత్ర సంపద అని ఇలా వ్యవహరించారు.
కొద్దిగా మనం అర్థాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుని పదాల సమన్వయాన్ని దృష్టితో పరిశీలించుకు చూసుకున్నట్లయితే ధనం అంటే డబ్బు కాదని, ప్రతి ఆనందాన్ని కలిగించే చిన్నదైనటువంటి విషయం కూడా ధనం కిందికే వస్తుందని, అదే నిజమైనటువంటి సంపద అవుతూ ఉంటుందని మనం అర్థం చేసుకోగలుగుతాం. లక్ష్మీదేవి నిరంతరం ఆ శ్రీ మహావిష్ణు యొక్క పాదాలని స్పృశిస్తూ, పాదాలని ఒత్తుతూ, నేను ఎంతటి అదృష్టవంతురాలిని, మత్ సంపద, నాకు సంబంధించినటువంటి సంపద ఎంత గొప్పది అనుకుంటూ ఉంటుంది ఆవిడ. ఆవిడికి సంపదతో సంబంధం ఏమింది అంటే భర్త తన చెప్పు చేతుల్లో ఉండడమే కాకుండా భర్త తాను ఒకే చోట ఉండి ఆ భర్త యొక్క సేవ చేసుకోవడాన్ని ఒక అదృష్ట ధనంగా ఆవిడ భావించుకుందని దాన్ని అర్థం చేసుకోగలగాలి. అంతటి మహాద్భుతమైనటువంటి సంపద కలిగిన శంకరుణ్ణి మనం చూసి అయ్యో శ్మశానంలో ఉన్నాడు, పుర్రెలను దండగా ధరించాడు, పెద్దమైనటువంటి జటాజూటాన్ని కలిగి ఉంటాడు, పులి చర్మాన్ని ఏనుగు చర్మాన్ని మాత్రమే కడతాడు, శ్మశానంలో ఉంటూ గూడు లేకుండా ఉంటాడని మనం అనుకుంటాం. కానీ ఆయన మాత్రం ఎంతటి అమోఘమైనటువంటి ధనం నాకున్నది అని నిరంతరం నవ్వుకుంటూ చెప్పలేని సంతోషంతో జీవిస్తాడు. కాబట్టి లోకంలో అందరూ గ్రహించవలసింది ఏమిటంటే ధనం అంటే సొమ్ము కాదని, ధనం అంటే డబ్బు కాదని, ఆనందమే నిజమైనటువంటి సంపదని భావించినట్లయితే వేల్టి కాలంలో కలిగేటటువంటి తక్కువతనం, వేళ కలిగేటటువంటి అభద్రతాభావం, ఈ రోజుల్లో కనిపించేటటువంటి మానసికమైన ఒత్తిడి, ఇవన్నీ పోయి చక్కనైనటువంటి ధనం నాకు ఉన్నప్పుడు నాకు పుత్ర సంపద ఉంది, పుత్ర సంపద అంటే సంతాన సంపద ఉంది, అలాగే ఇంటికి సంబంధించిన సంపద ఉంది, విద్యా సంపద ఉంది, పది మందికి చెప్పుకోగలిగిన ధనం నాకుంది, ఆరోగ్య సంపద ఉంది. ఇన్ని సంపదలు నాకు ఉన్నప్పుడు నాకున్నప్పుడు ఏదో చిన్నగా వృత్తిలోనో ఉద్యోగంలోనో వ్యాపారంలోనో కొద్ది నష్టం వచ్చినంత మాత్రాన నేను దుఃఖించాల్సిన అవసరం ఏంటనే ధైర్యం ప్రతి వ్యక్తికి వస్తుంది. ఆ ధైర్యం వచ్చినటువంటి విధంగా ఉన్నట్లయితే అదే నిజమైనటువంటి రుద్ర సూక్త పారాయణాన్ని చేయడం అని ఈ Namakam chamakam అనే పేరు కలిగిన రుద్ర సూక్తం మనకి తెలియజేస్తుంది. స్వస్తి.